తేదీ 17/12/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. విశాఖ మరియు అనురాధ నక్షత్రాలు బుధవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయడం, జూదానికి కాదు. విశాఖ నక్షత్రం 16/12/2025 మధ్యాహ్నం 3:11 నుండి 17/12/2025 సాయంత్రం 5:42 వరకు. గెలుపు అపజయం. కోడి నెమిలి, డాగ, పింగళ మరియు కాకి మీద, పసుపు రంగు కోడి డాగ మీద, ఎరుపు రంగు గౌడు శుద్ధ మైలా మీద, ఎరుపు రంగు నెమిలి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. అనురాధ నక్షత్రం 17/12/2025 సాయంత్రం 5:42 నుండి 18/12/2025 సాయంత్రం 8:19 వరకు. గెలుపు అపజయం. కాకి నెమిలి నల్ల మైలా మీద, నెమిలి కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. బుధవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమునకు వదలాలి? బుధవారం రోజు పడమర దిశలో కోడి పుంజును పందెమునకు వదలటం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కాకి పింగళ. కాకి పింగళ పందెంలో కాకులు వినియోగించుకోవడం వల్ల విజయాలు ఎక్కువగా సాధించవచ్చు. కాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకినెమిలి లేకపోతే కాకినెమిలి పింగళాలు, ఎదర పిచ్చుక కోడి కలిగిన పింగళాలు, ఈ రెండు కూడా కోడి కాకి పింగళ పందెంలో ఉపయోగపడతాయి. వీటిని కూడా మనం వినియోగించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం 80%, కోడి డాగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. వేరే ఎరుపు ఈకలు కలిగినవి కానీ నెమలి కక్కెర ఈకలు కలిగిన పింగళాలను వినియోగించుకోకూడదు.
ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకులను, అదేవిధంగా కాకులు వచ్చేసి రెక్కల్లో ఒకటి లేదా రెండు తెల్లేకలు ఉంటే మీకు ఇంకా ఈ విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నల్ల కాళ్ళు, ఎదర బోరంతో నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల పైన నడుము పైన కాకి భస్మం అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉపయోగపడతాయి. सुबह 6 बजे से लेकर 8:30 बजे के बीच में हमने इस काला मुर्गा को इस्तेमाल करना पड़ता है। और पैर काला होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, गर्दन के अंदर काला होना चाहिए, कहीं भी सफेद नहीं होना चाहिए, लाल भी नहीं होना चाहिए और गर्दन के ऊपर कमर के ऊपर हल्का सा का शाइनिंग होना चाहिए, काला में हल्का सा शाइनिंग होना चाहिए, तभी हम इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు రంగు కోడి నెమలి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి రసంగి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%. అంటే కోడి నెమలి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం ఈ సీతువాలను వినియోగించుకోవచ్చు. పశ్చిమ ఎక్కువగా ఉంటే డేగలు గాను, పశ్చిమ తక్కువగా ఉంటే కాకులు గాను పోట్లాడితే, నెమలి పశ్చిమ ఉంటే కోడి నెమలుగా పోట్లాడటానికి కూడా అవకాశాలనే ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి. కోడి నెమలి అంటే రసంగులు మనం వినియోగించుకున్నప్పుడు పూర్తిగా నెమలి పసి ఉండి మెడలో కోడి చూపు ఉన్నప్పుడు మాత్రమే వాటిని మనం కోడి నెమలిగా మనం లెక్కించాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి నెమలికి ఎదర నల్లబోర ఉంది కదా, అది కాకి నెమలి అవుతుందంటే కాకి నెమలి అవ్వదు, అది కోడి నెమలిగానే పోట్లాడు. మెడలో కోడి చూపు, రెక్కల్లో నడుము మీద తోకలో కోడి చూపు ఉంటే ఇవి కోడి నెమలిగానే పోట్లాడటానికి అవకాశాలు ఉంటాయి. ఎదర నల్లబోరు ఉంటే కోడి నెమలు అవుతాయి అని అనుకోవద్దు. ఎదర నల్లబోరు ఉన్నప్పుడు కోడి పుంజులు మెడలో నడుము మీద రెక్కల మీద ఉన్న తెలుపు వల్ల కోడి నెమళ్ళు అవుతాయి. ఎదర తెల్లబోరు ఉంటే అది కోడి అవటానికి అవకాశాలు ఉంటాయి, నెమిలి అవటానికి అవకాశాలు ఉండవు. కోడి పింగళాలు పోట్లాడే నెమిలిగా అవటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎదర నల్లబోరు ఉన్న కోడి నెమళ్ళు కోడి నెమలిగానే పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 8:30 बजे से लेकर 10:45 बजे के बीच में हमने इस इमेज में दिखाई दे रहा है इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। पूरा लाल कलर होके अंदर गर्दन के ऊपर और कमर के ऊपर सफेद होना चाहिए और पंखा के ऊपर, कमर के ऊपर और गर्दन के ऊपर जो इमेज में दिखाई दे रहा है ये काला मुर्गा, उसका इसी जैसा शेडिंग होना चाहिए, तभी उस समय इस्तेमाल कर सकते हैं। नहीं होने से इस लाल कलर का मुर्गा को इस्तेमाल नहीं कर सकते। जो सफेद ले आगे पूरा हिस्सा पूरा काला है, गर्दन के अंदर सफेद है, कमर के ऊपर सफेद है और पंखा में सफेद है, पूंछ में सफेद है, उस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम इस टाइम पे जीत हासिल कर सकते हैं।
మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులోనే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రడేగ అంటే డేగ పింగళలో మనం వినియోగించుకునేటప్పుడు డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉంది. మెడల పైన, నడుము పైన, రెక్కల పైన డేగ పశ్చిమ అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎదురు కోడి మీద డేగ అవ్వాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా పశ్చిమ కలిగిన డేగలు రెక్కలపైన, నడుము పైన, మెడపైన డేగ పశ్చిమ కలిగిన డేగలను రసంగులను మెడపైన, నడుము పైన, రెక్కలపైన డేగ పశ్చిమ రసంగులను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా ఎదురు కోడి మీద మన డ్యాగ్ అవ్వాల్సిన అవసరం అనేది కంపల్సరీగా ఉంటుంది. అప్పుడే మనం ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. 10:45 बजे से लेकर 1:15 बजे के बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। वो सफेद लेगों के सारा लाल कलर में होना चाहिए, गर्दन का अंदर भी लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए। इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। क्या लाल कलर का शेनिंग ज्यादा होना चाहिए, पंखा के ऊपर और कमर के ऊपर और गर्दन के ऊपर, तभी हम इस समय में उस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు ఎక్కువగా విజయాలు సాధింటే కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి పచ్చకాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవచ్చు. తెల్ల కాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడి చూపు, రెక్కల పైన, నడుము పైన, మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. కోడి చూపు ఒక వంతు మాత్రమే ఉండాలి, 3 వంతులు పచ్చకాకిగా ఉండాలి. ఎదర బోర మీద నల్ల బోరే ఉండాలి. ఏ డ్యాగ్ గౌడు కానీ ఎర్ర గౌడు కానీ ఏ గౌడు ఉండకూడదు. ఏదైనా గౌడు ఉంటే మాత్రం అది ఎదురు కోడిని బట్టి దీని యొక్క రంగు మారే స్వభావాన్ని కలిగి ఉంటే కోడి చూపు కూడా ఒక వంతే ఉండాలి. 2 వంతుల కంటే కోడి చూపు ఎక్కువ, 2 వంతులు ఉంటే కోడి చూపు కోడిగా పోట్లాడి అపజయం పాలవడానికి కూడా అంతే అవకాశాలు ఉంటాయి. 1:15 बजे से लेकर 3:30 बजे के बीच में इस प्रकार का मुर्गा को इस्तेमाल करना चाहिए। सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा काला होना चाहिए, कोई भी लाल कलर का शाइनिंग नहीं होना चाहिए।
पूरा काला होना चाहिए और गर्दन के अंदर हल्का सा सफेद होना चाहिए, कमर के ऊपर भी हल्का सफेद होना चाहिए, कमर के ऊपर गर्दन के ऊपर तो इसका ऊपर पूरा लाल कलर का शेडिंग होना चाहिए, तभी हम इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। और सफेद ज्यादा होने से भी हर जाएगा और आगे काला काला के ऊपर कोई भी लाल कलर का कोई भी किस्म का शेडिंग होने से भी हारने का चांसेस ज्यादा रहता है। इसलिए बिल्कुल काला वाला हम इस प्रकार का मुर्गा को इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు నెమిలి డేగ. నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిళ్ళను వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ విజయం 90%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 90%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ అంటే నల్లబొట్లు పింగళ అని. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో రసంగులను ఎర్ర నెమిళ్లను మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా నెమిలి డేగలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్రనెమిలి ఏ కోడి మీద వేసినా సరే ఎదురు కోడి మీద మనది డేగ లేకపోతే ఎర్రనెమిలి అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం ఈ పందెంలో విజయాలు సాధించగలుగుతాం. ఇందులో కోడి చూపు ఉండాలా, తెలుపు ఉండాలా, నలుపు ఉండాలా సెకండరీ. ఎదురు కోడి మీద మనది డేగ అవ్వాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడు డేగ అంటే డేగ 3 వంతులు లేకపోతే నెమిలి 2 వంతులు ఉండి డేగ ఒక వంతు ఉండి కోడి చూపు ఒక వంతు ఉన్నా 2 వంతులు ఉన్నా లేకపోతే కాకి చూపు 2 వంతులు ఉన్నా ఒక వంతు ఉన్నా అది అంతగా ఇది చేయదు. కానీ మీకు కోడి పుంజులో 2 వంతుల నెమిలి పసిమి ఉండాలి, 1.5 వంతు దాకా డేగ పసిమి ఉన్నప్పుడే మనం ఎర్ర నెమిలిగా లెక్కిస్తాం. వాటిని వినియోగించుకోవాలి. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉంటే మీకు బాగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. నలుపు తెలుపు ఉన్నప్పుడు 2 వంతుల డేగ ఉండి ఒక వంతు మీద నెమిలి ఉన్నా సరే, లేకపోతే 2 వంతులు నెమిలి ఉండి ఒక వంతు డేగ ఉన్నా సరే ఈ వీటిని పందాల్లో వినియోగించుకోవచ్చు. 3:30 बजे से लेकर 6 बजे का बीच में हमने इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं। और सफेद लेग होना चाहिए, आगे हिस्सा पूरा लाल होना चाहिए, गर्दन के अंदर भी लाल होना चाहिए, कमर के ऊपर भी लाल होना चाहिए से और इस प्रकार का मुर्गा को हम इस्तेमाल करके हम जीत हासिल कर सकते हैं। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. మళ్ళీ జీర్ణశక్తి కొరత అంటే పందెంలో అపజయం పాలవుతుందని కాదు, విజయాలు సాధిస్తాయి. రోజు ఉండే కదలికల మీద దీని యొక్క కదలికలు తక్కువగా ఉంటాయని మాత్రమే తెలియజేయడం అనేది.